అందరికీ నమస్కారం. నేను మీ ఆడారి నాగరాజు. తిరుమల తిరుపతి దేవస్థానంలో ఏదైతే తొక్కిసలాట సంఘటన జరిగిందో, సంఘటన జరిగిన తర్వాత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అక్కడ తిరుపతి వెళ్ళడం జరిగింది. అక్కడ అధికారుల తీరుపై ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. అదేవిధంగా ఏదైతే జరిగిన సంఘటన ఉందో దానికి పవన్ కళ్యాణ్ గారు క్షమాపణ కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా మేమే కాదు, ఏదైతే ఈ సంఘటన ఉందో ఈ సంఘటనకి ఎవరైతే బాధితులు ఉన్నారో అధికారులు కూడా క్షమాపణ చెప్పాలి అనే విషయం కూడా చెప్పడం జరిగింది. అయితే చంద్రబాబు నాయుడు గారు వచ్చి వెళ్ళడం జరిగింది, పరామర్శించడం జరిగింది. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా వచ్చి పరామర్శించి వెళ్ళడం జరిగింది. దాని మీద అధికారులు ఖచ్చితంగా క్షమాపణ చెప్పాలి, దీన్ని సరిగ్గా ముందుగా సరిగ్గా అంచనా వేయలేకపోయారు, అధికారుల యొక్క పొరపాటు ఇందులో ఉంది, నిర్లక్ష్యం ఉంది అనే విషయాన్ని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది. అయితే మేము క్షమాపణ చెప్పము అనే విషయంలో టిటిడి చైర్మన్ గారు ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది రాత్రి. మేము క్షమాపణ చెప్పము అని ఏదైతే చెప్పారో అది చెప్పిన ప్రెస్ మీట్ పెట్టిన మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి ఆ సంఘటన మేము బాధితులు కాకపోయినా సరే మేము క్షమాపణ చెప్తున్నామని చెప్పడం జరిగింది. అయితే ఏదైతే ఈ సంఘటన జరిగిందో, సంఘటన జరిగిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన విధానం, స్పందించిన విధానం, అధికారుల తీరుపై ఆయన చెప్పిన ఏదైతే చేసిన వ్యాఖ్యలు, ఎవరైతే చైర్మన్ గారు ఉన్నారో లేకపోతే పాలక మండలి ఉందో పాలక మండలి క్షమాపణ చెప్పాలని చెప్పడం జరిగింది. ఆ తర్వాత కూడా వాళ్ళు చెప్పలేదు. చెప్పకపోయినా సరే మళ్ళీ ఒక గంట తర్వాత మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరిగింది. అయితే మొత్తం ఎపిసోడ్ని మొత్తం గమనించినట్లయితే మాత్రం డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కాదు, పవర్ కళ్యాణ్ అని అనిపించింది. పవన్ కళ్యాణ్ కాదు, పవర్ కళ్యాణ్ అని అనిపించింది. ఎందుకంటే జరిగిన సంఘటన నిజం, జరిగిన సంఘటన బాధాకరమైన అంశం. ఇందులో నాలాంటి ఒక డిప్యూటీ సీఎం హోదాలో ఉన్న వ్యక్తి నేనే క్షమాపణ చెప్తున్నాను, అధికారులు మీరు ఎందుకు చెప్పట్లేదు, పాలక మండలి ఎందుకు చెప్పట్లేదు అనే విషయాన్ని చాలా బలంగా ఆయన ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. కాబట్టి సంఘటన జరిగినప్పుడు స్పందించే విధానం చాలా స్పష్టంగా, చాలా క్లియర్గా బాధితుల తరపున పవన్ కళ్యాణ్ గారు నిలబడ్డారు. ఇలాంటి నిర్లక్ష్యాన్ని ఉపేక్షించకూడదు అని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు కేవలం డిప్యూటీ సీఎం కాదు, పవర్ కళ్యాణ్గా అని నేను ప్రత్యేకంగా, ఎందుకంటే కొన్ని ఇన్సిడెంట్లో ఎందుకంటే కూటమిలో ఉన్నారు కాబట్టి, కూటమిలో భాగస్వాములు అయి ఉన్నారు కాబట్టి అంత తొందరగా వ్యాఖ్యలు చేయరు. ఎందుకంటే సహజంగా ఇద్దరు కలిసి కూటమిలో, అంటే చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా ఎన్నికల ముందు నుంచి కూడా ప్రభుత్వం నడిపిస్తున్నారు కాబట్టి ఒక సంఘటన జరిగిన తర్వాత అంత వెంటనే రియాక్ట్ అవ్వరు. కానీ రియాక్ట్ అయిన తర్వాత పవన్ కళ్యాణ్ గారి యొక్క తీరు, లేకపోతే అతని యొక్క మాట్లాడే విధానం చాలా స్పష్టంగా నేను ప్రజల వైపు ఉంటాను అనే విషయాన్ని చాలా బలంగా చెప్పారు. కాబట్టి ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ కాదు, పవర్ కళ్యాణ్ అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఎప్పుడైనా ఏదైనా సంఘటన జరిగినప్పుడు ఖచ్చితంగా బాధ్యత వహించాలి, బాధ్యత వహించి బాధ్యత తరపున నిలబడాలి. అలాంటి ప్రభుత్వంలో నేను తాను కొనసాగుతానని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు నిన్న ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానం సంఘటన మీద స్పందించిన విధానం చాలా స్పష్టంగా ఉందని కూడా తెలియజేస్తున్నాను. Thank you.